సో ఈ రోజు నుంచి విధుల్లోకి మున్సిపల్ కార్మికులు, కార్మిక సంఘాలతో ప్రభుత్వ చర్చలు సఫలమవుతాయని ప్రభుత్వ హామీలకు అంగీకరించిన కార్మికులు అనమాట. మొత్తంగా ఇచ్చిన హామీలు అమలు చేస్తామని మంత్రి బొత్స సత్యనారాయణ అయితే అన్నారు. సంక్రాంతి కానుక కార్మికులకు 10,000 రూపాయల చొప్పున బహుమతి కూడా అయితే ఇస్తున్నారన్నమాట. వాళ్ళ డిమాండ్లను కూడా ఇంతకు ముందే పరిష్కరించిన ప్రభుత్వం పట్టణాల్లో సిబ్బంది పనితీరు, వేతనాలపై కూడా కమిటీ అధ్యయనం చేసింది. సో ఈ విధంగా చూసుకుంటే ఉద్యోగ సంఘాలతో మీటింగ్ అయితే ఈ విధంగా జరిగిందనమాట. మొత్తం మీద ఎట్టకేలకి ఉద్యోగులందరూ కూడా సమ్మె నుంచి అయితే విరమించడానికి ఒప్పుకున్నారు. పురపాలక సంఘాలు, కార్పొరేషన్ పరిధిలో పనిచేసే పారిశుధ్య కార్మికులు విధుల్లో చేరేందుకు అంగీకరించడంతో 4 రోజుల క్రితం జరిగిన చర్చల్లో అన్స్కిల్డ్, స్కిల్డ్ వర్కర్లకు ఒకే తరహా వేతనాలు మినహా మిగిలిన అన్ని డిమాండ్లను కూడా పరిష్కరిస్తామని మంత్రులు అయితే చెప్పారన్నమాట. సో ఇది విధంగా ఉద్యోగాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూనండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను. ప్రతి అప్డేట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట.